జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో భాగంగా సీనియర్ జనసేన నేత, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు టోనీ బాబు ఆధ్వర్యంలో బుధవారం రెడ్ క్రాస్లో పవర్ యూత్ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. శిబిరంలో సుమారు 50 మంది యువత పాల్గొని రక్తదానం చేశారు. సందర్భంగా టోనీ బాబు విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అరిగెల సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
దేంట్లో ఉందా?
వాళ్ళ నీ దాంట్లో తీసిందే.
ఓకే.
బాగా పట్టుకో, బాగా పట్టుకో. అది చేయి పెట్టు.
సంవత్సరం క్రితం ఇచ్చారు నాకు ఒకసారి. ఎగ్జామ్ నుంచి వస్తారన్నారు, 7 మంది వస్తారు.
ఓకే.
5:30. కొంచెం ఫోటోలు కూడా తినే దాంట్లో ఫోటో. అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఎంతో పండగ దినం. ఎందుకంటే జనసేన పార్టీ ఆవిర్భవించి మేము 12 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం మార్చి 14వ తేదీ. ఆ సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా గత 5 రోజుల నుంచి సామాజిక కార్యక్రమాలు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు నగరంలో చేయాలని మేము కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా మొదటి రోజు మహిళా దినోత్సవానికి నెల్లూరులో సామాన్య మహిళలకు దాదాపు 25 మంది మహిళలకు వాళ్ళకి మేము అక్కడ సన్మానాలు చేసి వాళ్ళకి గిఫ్ట్లు అందజేయడం జరిగింది. అదేవిధంగా రెండో రోజు జనసేన పార్టీ సీనియర్ నాయకుడు చెరుకూరు సుబ్బు సంతాప సభను ఇదే ప్రాంతంలో జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడి వారికి సంతాపం తెలియజేయడం జరిగింది. మూడో రోజు పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. నాలుగో రోజు మన ఎస్సీ హాస్టల్ పిల్లలకి చదువుతున్న 10వ తరగతి చదువుతున్న పిల్లలకి రాష్ట్రమంతటా నాదెండ్ల మనోహర్ గారి పిలుపు మేరకు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు, హాస్టల్లో ఉంటున్న విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్లు, బుక్స్, పెన్లు, పెన్సిల్స్ అవి పంపిణీ చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్ర అధ్యక్షుడిగా, అభిమాన సంఘ అధ్యక్షుడిగా నేను కూడా అన్ని జిల్లాల వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి నెల్లూరులో ఎస్సీ హాస్టల్ పిల్లలకి సుమారు 30 మంది పిల్లలకి ప్యాడ్లు, బుక్స్, పెన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఐదో రోజు భాగంగా ఇండియన్ రెడ్ క్రాస్ రక్తనిధిలో రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు ఉదయం నుంచి వచ్చి రక్తదానం చేశారు. ఎందుకంటే ఈరోజు దాదాపు డిగ్రీ, ఇంటర్మీడియట్ అన్ని ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అయినను కొంతమంది అభిమానులు ముందుకొచ్చి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే రెడ్ క్రాస్లో రక్తం లేక కొంత ఇబ్బందులు గురి అవుతున్నారు. తలసేమియా కేసులు ఉన్నాయి, అనేక కేసులు వస్తున్నాయి. మేము స్పందించి ఈరోజు ఇవ్వడం జరిగింది. రేపు చలో పిఠాపురం, ఎందుకంటే పిఠాపురంలో బహిరంగ సభ జరుగుతుంది. ఆ సభను మేము సక్సెస్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇంతవరకు బహిరంగ సభలు వేరు, అంటే ఆవిర్భావ దినోత్సవం వేరు. పార్టీ కూటమి గెలిచి జనసేన పార్టీ మన అధికారంలోకి వచ్చి జరుపుతున్న పండగ. ప్రతి ఒక్కరిని పిఠాపురానికి క్షేమంగా వచ్చి మరి తిరిగి క్షేమంగా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్, జై భీమ్.